చెప్తాను విను. నేను ఒక అమ్మాయిని ప్రేమించాననుకుని పెళ్లి చేసుకున్నాను. పెళ్ళైనప్పటి నుంచి కూడా నాకు మనశ్శాంతి లేదు. తర్వాత అర్థమైంది నేను ప్రేమించిన అమ్మాయి తన కాదు అప్పు అన్న విషయం అర్థం చేసుకుని అప్పుని పెళ్లి చేసుకున్నాను, రెండో పెళ్ళి అయినా సరే మేము చాలా హ్యాపీగా ఉన్నామన్నయ్య. అప్పు నా కోసం ఎంతగానో అర్థం చేసుకుంటుంది. అప్పు లేని లైఫ్ నాకు లేదని అనిపిస్తుంది. నీకు అలాగేనే ఉందా అన్నయ్య అని చెప్పాను కానీ ప్రాణం పోతున్నట్టుంది కళ్యాణ్ అని చెప్పాను కానీ మరి అలాంటి తప్పుడు వదిన్ని పెళ్లి చేసుకోకుండా ఎవరినో పెళ్లి చేసుకుంటే నువ్వు జీవితాంతం బాధపడుతూ ఉంటావన్నయ్య. నీ మనస్సాక్షి నీకు హెచ్చరించట్లేదా? నువ్వు కళావతినే కోరుకుంటున్నావని నీకు అర్థం కావట్లేదా? అర్థం ఆలోచించుకో అన్నయ్య, నీ భవిష్యత్తు చూసుకో. చనిపోతాను అని బెదిరిస్తే మాత్రం నీలో ప్రేమ పుడుతుందా? రేపు చనిపోతాను అని చెప్తే కాపురం చేస్తావా? ఇష్టం లేని కాపురం చేసి జీవితాంతం నీ నీ జీవితాన్ని కష్టాల్లో పడేసుకుంటావా? చెప్పన్నయ్య అని చెప్పనేసరికి ఆలోచించన్నయ్య, ఆలోచించి నిర్ణయం తీసుకో. ఏదైనా నీ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటాను. నేనిచ్చే సలహా ఏంటంటే నువ్వు వదిని మెడలో తాళి కడితేనే బాగుంటుంది అని చెప్పనేసరికి ఇంకా కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజు కూడా ఆలోచించుకుంటాడు. ఇంకా ఈలోపు యామిని తండ్రి కాస్త వచ్చి రాజుని తీసుకువెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చోపెడతాడు. కూర్చోపెట్టిన తర్వాత యామిని ఇటు రాజు ఇద్దరూ పూజ చేస్తూ ఉంటారు. ఇంకా పూజ చేస్తూ ఉండేసరికి కావ్య కావ్య ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. కనిపిస్తూ ఉండడంతో రాజు కావ్య వంకే చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి బావా పూజ చేయి బావా అని చెప్పనేసరికి పూజ చేస్తాడు. ఈ కావ్య ఎదురుగా కూర్చుంటే ఇలానే ఉంటుంది. కళావతి కళావతి గారు అని చెప్పనేసరికి ఏంటి యామిని గారు ఇలా రండి నా వెనకాల నుంచోండి అని చెప్పనేసరికి అమ్మయ్య కావ్యను వెనక్కి తీసుకొస్తుందన్నమాట. సరే నేను చెయ్యాలనుకున్నది చేస్తాను అంటూ రాజు అనుకుంటాడు. రాజు అలా అనుకున్న రాజు వెనకాల కావ్య యామిని వెనకాల నిలబడుతుంది కదా. రాజు అయితే పూజ చేస్తాడు. పూజ పూర్తయిపోయిన తర్వాత బెల్లం జీలకర్ర పెట్టమనగానే బెల్లం జీలకర్ర పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత పంతులు గారు ఇంకా మంత్రాలు చదువుతూ ఉంటారు. మంత్రాలు చదువుతూ ఉండేసరికి ఎప్పుడెప్పుడు పంతులు తాళి కట్టమని అంటాడు. కా తాళి కట్టమనగానే యామిని మెడలో కాకుండా కళావతి గారి మెడలో తాళి కట్టేస్తాను. ఆ తర్వాత ఆవిడ ఏమనుకున్నా పర్వాలేదు, నా మనసుకు నచ్చిందే చేయమని చెప్పింది కదా ఆవిడ. అయినా యా కళావతి గారి మనసులో కూడా నేను ఉండే ఉంటాను. ఆవిడ పైకి చెప్పడం లేదు. నేను ఖచ్చితంగా కళావతి గారి మెడలోనే తాళి కట్టాలి, యామిని మెడలో ఎట్టి పరిస్థితిలో తాళి కట్టకూడదు అని చెప్పి ఇంకా రాజు అనుకుంటాడు. అనుకున్న రాజు బాబు మాంగళ్యధారణ కానివ్వండి అని చెప్పనేసరికి కావ్య జడ ఎత్తి పట్టుకోవా అని చెప్పనేసరికి ఎందుకమ్మా నేను ఉన్నాను కదా అని చెప్పను కానీ కళావతి గారు ఉన్నారు కదమ్మా, కళావతి గారు పట్టుకుంటారు అని చెప్పను కానీ సరేనని ఇంకా కావ్య కావ్య కాస్త ఒంగుని యామిని జడ ఎత్తి పట్టుకుంటుంది. ఇంకా రాజు లేచి నిలబడతాడు కదా, లేచి నిలబడ్డవాడు కాస్త యామిని ఒంగుని యామిని మెడలో తాళి కట్టడం మానేసి కొంచెం బెండయ్యి కావ్య మెడలో తాళి కట్టేస్తాడు. చూసే వాళ్ళందరికీ కూడా యామిని యామిని ఇటు ఎవరూ కనిపించ కనిపించకపోవడంతో కావ్య మెడలో తాళి కట్టేసేసరికి రాజు పక్కకు తప్పుకోవడంతో కావ్య మెడలో తాళి కనబడుతుంది, యామిని మెడలో తాళి కనబడదు. కనబడకపోవడంతో వెళ్ళి తాళి కట్టి వెళ్ళి కావ్య పక్కన నిలబడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. బావ ఏం చేసావు అంటూ కాలర్ పట్టుకునేసరికి కాలర్ వదులు మా బావ కాలర్ వదులు అంటూ అప్పు కాస్త గట్టిగా నిలదీస్తుంది. ఏంటి అని చెప్పాను కానీ ఒక్క నిమిషం నువ్వు ఉండప్పు, ఏంటి యామిని కాలర్ పట్టుకుని నన్ను నిలదీస్తున్నావా? నా మనసులో లేని నిన్ను నేను పెళ్లి చేసుకుని జీవితాంతం నా జీవితాన్ని కష్టాల్లో పెట్టుకోలేను. నాకు కళావతి గారంటే ఇష్టం, కళావతి గారిని నేను పెళ్లి చేసుకుందామనుకున్నాను. ఆవిడికి ఆవిడికి నేనంటే ఇష్టమని నాకు తెలుసు, ఆవిడంటే నాకు ప్రాణం. నువ్వు చనిపోతావంటే నీ మెడలో తాళి కట్టాలని అనుకున్నానే తప్ప నువ్వంటే నాకు వన్ పర్సెంట్ కూడా ఇష్టం లేదు. ఇష్టం లేని పెళ్లి చేసుకుని జీవితాంతం నాకు జీవితాన్ని కష్టాల్లో పడేసుకునే ఆలోచన నాకు లేదు. అందుకనే నేను ధైర్యంగా నిర్ణయం తీసుకుని కళావతి గారి మెడలోనే తాళి కట్టాను. నేను కళావతి గారి వంక చూస్తే నువ్వు ఖచ్చితంగా వెనక్కి పిలుస్తావని తెలిసే ఆవిడ వంక చూస్తూ ఉన్నాను నేను. నేను అనుకున్నట్టే నువ్వు చేశావు, ఇదంతా నేను అనుకున్నట్టే జరిగింది అని చెప్పాను కానీ మోసం చేశావు బావా అని చెప్పాను కానీ యామిని మాట్లాడడం అయితే వెళ్దాము అని చెప్పనేసరికి ఎందుకప్పు ఏం చేసింది యామిని అనగానే నిన్ను మా అక్కని అడవిలో రౌడీలు తరిమారు కదా బావా, ఆ రౌడీలను పెట్టింది ఎవరో కాదు యామినియే. మా అక్క అటెంప్ట్ మర్డర్ కింద కేసు పెట్టింది, ఆ కేసులో వాళ్ళు ఒప్పుకున్నారు, యామినియే మమ్మల్ని పంపించారని చెప్పి ఒప్పుకున్నారు, అందుకోసమని యామినిని అరెస్ట్ చేయడానికి వచ్చాను అని చెప్పనేసరికి ఇంత ఘాతుకానికి ఒడిగడతావా? ఆ రోజు సరైన సమయానికి అప్పు వచ్చింది కాబట్టి కళావతి గారికి ఏమీ కాలేదు. నా నుంచి కళావతి గారిని దూరం చేయడం కోసం నువ్వు ఎంతటి దుర్మార్గానికైనా ఒడిగడతావని అస్సలు అనుకోలేదు. నువ్వు ఇంతటి దుర్మార్గురాలవని అస్సలు అనుకోలేదు యామిని అంటూ ఇంకా రాజైతే యామినిని చేదరించుకుని చిచ్చి నీలాంటి దాని మెడలో తాళి కట్టకుండా ఉండడమే మంచిదైంది, లేదంటే నేను జీవితాంతం బాధపడుతూనే ఉండాల్సి వచ్చేదేమో అని చెప్పి ఇంకా రాజ్ అయితే అని రా యామినిని తీసుకువెళ్ళిపో అప్పు అని చెప్పనేసరికి యామినిని కాస్త అప్పు తీసుకువెళ్ళిపోతుంది. బావా ప్లీజ్ బావా, నువ్వు లేకపోతే చనిపోతాను బావా అని చెప్పాను. కానీ అదంతా కూడా జైల్లో చూసుకుంది గనలే యామిని. అయినా పెళ్ళి అయిపోయింది కదా, ఇప్పుడేం చేస్తావు? మా అక్క మెడలో మా బావ తాళి కట్టేశాడు కదా, వాళ్ళిద్దరి మధ్య ఉన్నది భార్య భర్తల బంధం. వాళ్ళిద్దరినీ విడదీసి నువ్వు మా బావను పెళ్లి చేసుకుందామని బాగానే ప్లాన్ చేశావు. నువ్వనుకుంటే సరిపోయిందా? ఆ భగవంతుడు అనుకోవద్దు. వాళ్ళిద్దరికీ పడింది బ్రహ్మముడి. పెళ్ళి అవుతుంది అవ్వదా అన్న ఆలోచనలో ఉన్న మాకు వాళ్ళిద్దరికీ పెళ్లి జరగడమే ఒక అద్భుతంలా అనిపించింది. మరి అలాంటిది వాళ్ళిద్దరికీ అంతలా రాసి పెట్టున్నప్పుడు నువ్వెలా వాళ్ళిద్దరినీ విడదీయగలవు? ఎప్పటికీ నువ్వు వాళ్ళని విడదీయలేవు. నీలాంటి యామినీలు వంద మంది వచ్చినా మా అక్క బావలను ఎవరూ విడదీయలేరు అంటూ అప్పు కాస్త గట్టిగానే సమాధానం చెప్పి అక్కడి నుంచి కాస్త యామినిని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా యా అప్పు కావ్య ఇటు రాజు ఇద్దరు పెళ్లిపీటల మీద కూర్చుని ఇంకా ఒకరి మెళ్ళో ఒకరు దండలు వేసుకుని తలంబ్రాలు పోసుకుని అప్పుడు సంతోషంగా చేసుకోకపోయినా అప్పుడు ఒకరికొకరు ఇష్టం లేకుండానే కదా పెళ్లి చేసుకున్నారు. అప్పుడు ఇష్టం లేకుండా చేసుకున్నా ఇప్పుడు మాత్రం ఎంతో సంతోషంగా కావ్యరాజులిద్దరూ కూడా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటారు. అదంతా చూసి అపర్ణ ఇందిరాదేవి చాలా సంతోషపడిపోతారు. కావ్య అనుకున్నట్టుగానే రాజు కావ్య మెడలోనే తాళి కట్టాడు. కావ్య నమ్మకమే గెలిచింది అపర్ణ. చూసావా, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా పెళ్ళి ఆగలేదు. చివరికి రాజు కావ్యను ఇష్టపడ్డాడు కాబట్టి కావ్య మెడలో తాళి కట్టి తన సొంతం చేసుకున్నాడు. యామిని కుట్ర కూడా బయటపడింది అని చెప్పాను. కానీ ఇదే కాదత్తయ్య, ఇంతకుముందు కావ్య కావ్యరాజులిద్దరూ శ్రీశైలం వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ జరగడానికి కూడా యామినియేనంట. ఆ విషయం ఇప్పుడు బయటపడితే రాజు మైండ్ డిస్టర్బ్ అవుతుందని ఆ విషయాన్ని దాచిపెట్టి ఈ అడవిలో విషయం మాత్రమే బయట పెట్టింది అప్పు అని చెప్పి అపర్ణ చెప్పేసరికి ఈ యామిని చాలా దుర్మార్గురాలనుకుంటా. రాజుని సొంతం చేసుకోవడం కోసం ఏకంగా కావ్యని అంతం చేయాలనుకుందా, ఎంత దారుణంగానా అని చెప్పి ఇంకా రాజైతే రాజు కావ్య ఇద్దరు చాలా సంతోషపడిపోతారు. ఏంటి కల యామ రాజుగారు నా మెడలో తాళి కట్టారు అనగానే మీరే చెప్పారు కదా మీ మనసుకు నచ్చిన వాళ్ళ మెడలోనే తాళి కట్టి ఆవిడనే పెళ్లి చేసుకోమని, అందుకే నా మనసుకు నచ్చింది మీరే, అందుకోసమని మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీ మెడలోనే తాళి కట్టాను అంటూ ఇంకా రాజు చెప్పేసరికి కావ్య తన మనసులోనే నవ్వుకుంటుంది. హిందీ నాకు తెలుసండి మీరు నన్ను ఇష్టపడుతున్నారని, కానీ మీలో చలనం రావాలన్న ఉద్దేశంతోనే నా అంతటా నేను పెళ్ళి ఆపానని చెడ్డ పేరు నాకు రాకూడదు, మీరే మనసు మార్చుకుని నా మెడలో తాళి కట్టాలన్న ఉద్దేశంతోనే నేను అలా మిమ్మల్ని అవాయిడ్ చేశాను అంటూ ఇంకా కావ్య అయితే మనసులో అనుకుంటుంది. మొత్తానికైతే యామిని జైలుకి పోవడం, కావ్యరాజులిద్దరూ పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.